తెలుగులో ప్రముఖ నిర్మాణ సంస్థ శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్ బ్యానర్ పై పాపులర్ నిర్మాత దిల్ రాజు నిర్మించిన భారీ చిత్రం తమ్ముడు జూలై నాలుగున గ్రాండ్ గా విడుదలైంది. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ తో వకీల్ సాబ్ వంటి సూపర్ హిట్ సినిమాకు తెరకెక్కించిన దర్శకుడు వేణు శ్రీరామ్ ఈ సినిమాకు దర్శకత్వం వహించారు. ఈ చిత్రంలో యూత్ స్టార్ నితిన్ హీరోగా నటించగా కన్నడ నటీమణులు సప్తమి గౌడ్, వర్ష బోలమ్మ, మలయాళ హీరోయిన్ స్వస్తిక, లయ, హరితేజ, బాలీవుడ్ నటుడు సౌరభ్ సచ్దేవ్, టెంపర్ వంశీ, చమ్మక్ చంద్ర తదితరులు ముఖ్య పాత్రలు పోషించారు. ఈ చిత్రం సుమారు డెబ్బై ఐదు కోట్ల రూపాయల భారీ బడ్జెట్ తో నిర్మితమైంది. ఇటీవలే సెన్సెస్ కార్యక్రమాలను పూర్తి చేసుకున్న ఈ సినిమా విడుదలైన తొలి రోజే యుఎస్ ప్రీమియర్ల ద్వారా మంచి స్పందన సాధించింది. కాంతారా ఫేమ్ అజనీష్ లోక్నాథ్ సంగీతం అందించగా KV Guhan, Praveen Pudi editing, G M Sekhar art work, Vikram more real Satish, Ravi Varma, Ram Kishan వంటి ప్రఖ్యాత యాక్షన్ కొరియోగ్రాఫర్లు స్టంట్స్ ను తెరకెక్కించారు. సినిమాకు సంబంధించి నెటిజన్లు ఇచ్చిన రివ్యూల ప్రకారం నితిన్ అద్భుతమైన నటన ప్రదర్శించాడని, ఈ చిత్రం అతని కెరియర్ కు మంచి కంబ్యాక్ నిలుస్తుందని చెబుతున్నారు. సినిమాలో విలన్ పాత్రకు బలమైన క్యారెక్టరైజేషన్ ఉండగా సెకండ్ హాఫ్ లో భావోద్వేగ సన్నివేశాలు ప్రేక్షకులను ఆకట్టుకున్నాయి. అజనీష్ అందించిన బ్యాక్గ్రౌండ్ స్కోర్ మరియు విఎఫ్ఎక్స్ పనితనం మెచ్చుకోదగినవిగా నిలిచాయి. అయితే కథ సామాన్యంగా ఉందని, పాటలు పెద్దగా ఆకట్టుకోలేదని, కొన్ని సన్నివేశాలు సాగదీసినట్లుగా ఉన్నాయని కొంతమంది అభిప్రాయపడుతున్నారు. అయినప్పటికీ నిర్మాత విలువలు, నితిన్ నటన, సప్తమి గౌడ్, వర్ష బోలమ్మ, లయ వంటి నటీనటులు పర్ఫార్మెన్స్ ఈ సినిమాకు బలాన్ని చేకూర్చాయి. మొత్తానికి తమ్ముడు ఒక ఎమోషనల్ డ్రామాతో కూడిన డీసెంట్ సినిమా అని నెటిజన్లు అభిప్రాయపడుతున్నారు. శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్ బ్యానర్ పై మరో హిట్ ఖాతాలో పడినట్టే.